హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు హోటల్ స్టైల్లో paneer majestic ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పన్నీర్తో paneer 65, paneer పకోడా అలా చేస్తూ ఉంటాం కదండి. ఇలాగ ఒకసారి paneer majestic ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ paneer majestic చేయడానికి పన్నీర్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా పొడుగ్గా తీసుకోవాలండి. కాబట్టి మీరు తీసుకునేటటువంటి పన్నీర్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని తీసుకోండి. నేను ఇక్కడ 200 గ్రాముల దాకా పన్నీర్ని తీసుకున్నానండి. పన్నీర్ని కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల దాకా మైదాని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్ల బియ్య పిండిని యాడ్ చేసుకోండి. paneer చప్పగా ఉండకుండా ఉండడానికి ఇందులోకి గరం మసాలా, మిరియాల పొడి, కారం, అలాగే ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని వీటిని ఒకసారి కలుపుకోండి. మనం యాడ్ చేసుకున్న మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ బ్యాటర్ లాగా తయారు చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా థిక్ బ్యాటర్ లాగా తయారు చేసుకోండి. ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోండి. పిండిని ఎక్కువ నీళ్లు పోసుకొని పల్చగా కలుపుకున్నారంటే పన్నీర్కి పిండి అంతగా పట్టుకోదండి. పిండిని కలుపుకున్న తర్వాత పన్నీర్ని ఇలా పిండిలో డిప్ చేసుకొని హీట్ అయి ఉన్నటువంటి ఆయిల్లోకి యాడ్ చేసుకోండి. పిండి కలుపుకునేటప్పుడు పిండి ఒకవేళ పల్చనైపోతే పిండిలో కొంచెం మైదాని యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మీరు కట్ చేసుకున్నటువంటి అన్ని paneer పీసెస్ని మనం తయారు చేసుకున్నటువంటి బ్యాటర్లో ఒకసారి డిప్ చేసుకొని ఆయిల్లోకి వేసుకోండి. మీరు తీసుకునేటటువంటి బాండీ సైజుని బట్టి పన్నీర్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ బాండీ సైజ్ కన్నా పన్నీర్ని ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే paneer ఒకదానికొకటి అతుక్కుపోతాయి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా paneer గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఆయిల్లోంచి సపరేట్ చేసి ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి అన్ని paneer పీసెస్ని మనం తయారు చేసుకున్నటువంటి బ్యాటర్లో డిప్ చేసుకొని ఆయిల్లోకి ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పులను తీసుకొని వేయించుకోండి. జీడిపప్పులు కొంచెం కలర్ మారుతున్న సమయంలో ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక 5-6 వెల్లుల్లిని తీసుకొని సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. మనం యాడ్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి చక్కగా వేగి ట్రాన్స్పరెంట్ కలర్లోకి అయ్యేంత వరకు వెయిట్ చేయండి. ఇప్పుడే ఇందులోకి ఒక 2 రెమ్మల దాకా కరివేపాకు అలాగే సన్నగా పొడుగ్గా తరిగినటువంటి సగం క్యాప్సికమ్ని యాడ్ చేసుకోండి.
క్యాప్సికమ్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు క్యాప్సికమ్ని కొంచెం మగ్గనివ్వండి. క్యాప్సికమ్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ add చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ దాకా బాగా బీట్ చేసుకున్నటువంటి కర్డ్ని యాడ్ చేసుకోండి. కర్డ్ సరిగ్గా బీట్ చేసుకోకపోయినా లేదా ఫ్లేమ్ హైలో ఉన్నా కానీ పెరుగు విరిగిపోయినట్లుగా అయిపోతుందండి. మనం యాడ్ చేసుకున్నటువంటి పెరుగు బాగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి paneer పీసెస్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. paneer majestic కొంచెం స్వీట్గా ఉండాలి అనుకునే వాళ్ళైతే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా టొమాటో కెచప్ని యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. టొమాటో సాస్ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళైతే టొమాటో సాస్ని యాడ్ చేసుకోవడం స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు చివరగా ఇందులోకి కొంచెం తరిగినటువంటి కొత్తిమీరను చల్లుకొని ఒకసారి కలుపుకోండి. కొత్తిమీర చల్లుకొని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్గా ఎంతో రుచిగా ఉండేటటువంటి హోటల్ స్టైల్ paneer majestic తయారైపోయింది. చూస్తుంటే చాలా సింపుల్ ప్రాసెస్ అనిపిస్తుంది కదండి. ఈసారి paneer తెచ్చుకొని మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.